ఈ బులెటిన్ సమర్పించువారు Shri Vasavi tiles and tiles, Narasaraopet.
Shri Vasavi tiles and tiles వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద కజరియా, జాన్సన్, సోమని బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్, విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లేలో చూడవచ్చు. ఇవే కాకుండా మా వద్ద all Gujarat tiles and sanitary taps, MYK Laticrete, Raff adhesives wholesale రేట్లకే retail గా అమ్మబడును. మా address Shri Vasavi tiles and tiles, Narasaraopet, Guntur road, Y junction, welcome arch, HP petrol bunk ప్రక్కన, పల్నాడు జిల్లా. ఇట్లు మీ వేమ వెంకటేశ్వరరావు.
నిన్న రాత్రి విజయవాడలోని అంబేద్కర్ స్మృతి వనంలో శిలాఫలకంపై మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు తొలగింపునకు నిరసన తెలియజేసిన మాజీ శాసనసభ్యులు శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఈ కార్యక్రమంలో స్థానిక ఎస్సీ నాయకులు, రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు శ్రీ అన్నవరపు కిషోర్, మాజీ ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ కందుల ఎజ్రా, మాజీ Swachhandhra corporation director Sujatha Paul, G Gabriel, Gundala Venkatesh, Mallela Ashok, P Chinni, Budala Kalyan, Guntu Prashanth, Balaraju తదితరులు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి తమ నిరసన తెలియజేశారు.
నాయకత్వం వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం. శిక్షించాలి శిలాఫలకాన్ని ధ్వంసం చేసినటువంటి దుండగులను, శిక్షించాలి దుండగులను, శిక్షించాలి శిలాఫలకాన్ని ధ్వంసం చేసినటువంటి దుండగులను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. బిఆర్ అంబేద్కర్.
ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత, భారత్ రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 206 అడుగుల ఎత్తైన విగ్రహాన్ని దళిత వ్యతిరేకి చంద్రబాబు నాయుడు, ఆయన వర్గీయులు రాత్రి శిలా ఫలకాన్ని ధ్వంసం చేయటం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో ప్రజాస్వామ్య వ్యవస్థ నడుస్తుందా, నిరంకుశ రాచరిక వ్యవస్థ నడుస్తుందో ఇప్పటికీ అర్థం కావట్లేదు. అధికారంలోకి వచ్చి 2 నెలలైనా కూడా ప్రజలు సిగ్గుతో తల వంచుకుంటున్నారు. ఇంతటి దుర్మార్గుడు మాయ మాటలు నమ్మి మేము ఓట్లేసామా, మాకు తగిన శాస్తే జరుగుతుందని అరాకొరా ఓట్లేసిన దళితులు కూడా పశ్చాత్తాపడుతున్న సందర్భం.
చంద్రబాబు నాయుడు, నీకు టైం దగ్గర పడింది. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ, రాచరిక వ్యవస్థ కాదు. ప్రపంచ పోరాటాలు తద్వారా వచ్చినటువంటి ఉద్యమాలు ఒక్కసారి పరిశీలిస్తే ఫ్రాన్స్ విప్లవం ఎలా అయితే బాస్టిల్ కోట పతనమైందో ఖచ్చితంగా నీ కోట పతనమై బద్దలయ్యే సమయం దగ్గరలోనే ఉంది. లూయి పాలన ఎట్లయితే అంతమంది నెపోలియన్ బోనాపార్టీ ఎట్లా అధ్యక్షుడయ్యాడో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో 5 సంవత్సరాలు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 2-3 సంవత్సరాల్లోనే ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే పరిస్థితి ఉంది. బంగ్లాదేశ్లో రిజర్వేషన్లు వాటి జోలిపోయిన పరిణామం ఒకసారి మనం ఆలోచిస్తే అధ్యక్షురాలైన హసీనా లండన్కి పారిపోయింది. నువ్వు ఖచ్చితంగా హైదరాబాద్ పారిపోయే రోజులు దగ్గరగా ఉండే. నువ్వు బేషరత్తుగా ఎక్కడైతే నీ పార్టీ మనుషులు మా దేవుడు నవభారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి శిలాఫలకాన్ని ధ్వంసం చేశారో అది మళ్ళీ పునఃప్రతిష్ఠించి దాని మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మళ్ళీ రాపిచ్చి నీ ముక్కు నేల రాసి యావత్ దళిత జాతి క్షమాపణ చెప్పకపోతే ఖబర్దార్ చంద్రబాబు నాయుడు నీ అంతం చూస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరికలిస్తామని.
దళితులు మరి ఎంతో హీనత స్థితిలో ఉన్నారు అని చంద్రబాబు నాయుడు గారి యొక్క లక్షణాలు మాకు అర్థం కావటం లేదు. ఇటు నిన్ను హిట్లర్ అనుకోవాలో తుగ్లక్ అనుకోవాలో ఇద్దరు ఎవరిని అనుకోవాలో మాకు అర్థం కావట్లేదు. నీ పరిస్థితి చాలా విస్మయంగా ఉందని మేము అనుకుంటున్నాము. నీవు కొంచెమైనా కొంచెం కాకపోతే నీతి జ్ఞానం ఉంటే, మానవత్వం నీలో ఉంటే ప్రపంచ యావత్తు సలాం చేసి ప్రపంచ యావత్తు కూడా ఆయన్ని స్మరించుకునే ఒక నాయకుడి శిలాఫలకాలు నువ్వు పోగొడుతున్నావంటే అంబేద్కరే కాదు జగన్ గారి విషయం కూడా చెప్తున్నా, ఇంక్లూడ్ ఆఫ్ జగన్ సార్. ఎందుకంటే తెలుసా, ఆయన ఆశయాలు ప్రపంచ దేశం అంతా పోయినాయి. నువ్వేదో గెలిచావు అనుకోబాకు, నువ్వు గెలవలేదు. ఎలా గెలిచావో నీ తల్లి రొమ్ము పాలు జ్ఞాపకం చేసుకో. నువ్వే స్థితిలో నుంచి బయటకు వస్తున్నావో, ఏ స్థితి రాజకీయం చేస్తున్నావో. ఇంతకంటే వయసులో పెద్దోడివి, మా రాజ్యాంగం నిర్మాత అయిన మా అంబేద్కర్ మరి అంత నీచమైన భాష మాకు నేర్పలేదు, సంస్కృతి సభ్యత మాకు నేర్పించాడు. జగన్మోహన్ రెడ్డి గారి పలాశిల్పాలు పగలగొట్టినంత మాత్రాన ఆంధ్రప్రదేశ్ కోర్టు మరి 4 కోట్ల మంది హృదయంలో ఉన్న జగనన్న నువ్వు తుడిపేయగలవా? స్టూపెట్ అడుగుతున్నా నేను. ఇంత సెన్స్లెస్ పని ఎలా నువ్వు బ్రతుకుతున్నావు? ఇంత సెన్స్ ఏమైపోయింది నీలో? నాకు అర్థం కావట్లా. నీ వల్ల రాష్ట్రమే పతనమైపోతుంది. ఎంతకాలం జీవిస్తావు నువ్వు? ఇంకా మహా అయితే 3 ఏళ్లలో మేమందరం రెడీ అవ్వాలి గుండు గీకించుకోవడానికి. ఏం చేశాడని శిలాపలకలు పగలగొడుతున్నావు నువ్వు? ఏం చేశాడు, నీకేం ద్రోహం చేశాడని చేస్తున్నావు నువ్వు? సిగ్గుమాలిన పనులు చేస్తా ఉంటే సిగ్గుమాలిన నీకు అసలు నీ రక్తంలో నీతి జాతీయులు ఉన్నట్టు నాకేం అనిపించట్లేదు. ఖబర్దారు, ఇంకొకసారి జగనన్న పేరు తీయడానికి కూడా అర్హత లేదు. జాగ్రత్తగా ఉండు. నువ్వు శిలా పలకాలు పగలగొట్టినంత మాత్రం ఒరిగేది ఏమి లేదు అక్కడ.
విజయవాడ నడిబొడ్డులో దాదాపు 7.5 ఎకరాల స్థలంలో 138 కోట్ల రూపాయల వ్యయంతో 205 అడుగుల అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని ఈ దేశంలో ప్రతిష్ఠించిన వ్యక్తి, పెట్టిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
నీకెలాగూ ఆ ఆలోచన రాలేదు, నీకెలాగూ ఆ తలంపు రాలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గొప్పగా ఆయన జీవిత చరిత్రను కానీ ఫోటోల రూపంలో, విజువల్స్ రూపంలో, అద్భుతంగా వీడియోల రూపంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్లు అక్కడ ఏర్పాటు చేసిన మాట వాస్తవం కాదా? దీన్ని కూడా జీర్ణించుకోలేక అర్ధరాత్రి వేళ లైట్లు తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరున్న శిలాఫలకాలన్నీ కూడా ధ్వంసం చేసి ఈరోజు ఏం సాధించుకుంటున్నావు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అని ఈరోజు అడుగుతున్నాను. కేవలం నీ మానసిక సంతృప్తి కోసం ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నావు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ పని ఎవరు చేశారు ఈ రాష్ట్రంలో, ఎవరు ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా గుర్తుండిపోయే అంశం. దీన్ని చెరపలేరు మీరు. శిలాఫలకాల మీద పేర్లు చెరిపేసే కార్యక్రమం చేయొచ్చు, కానీ ప్రజలకు ఈరోజు ఎవరు ఏర్పాటు చేశారు అనే విషయాన్ని చేర్పలేరు. ఈరోజు ఒక్కసారి దళిత సోదరులారా ఒక్కసారి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడితే 5గురు దళితులు ఇవాళ మంత్రివర్గంలో స్థానం కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఎంతమందికి స్థానం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు? కేవలం ఇద్దరికి. ఇద్దరంటే ఇద్దరికే స్థానం ఇచ్చాడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. ఇది చంద్రబాబు నాయుడు గతంలో కూడా అంతే, 2014 నుంచి 19 కూడా ఇద్దరికి మాత్రమే మంత్రివర్గంలో స్థానం కల్పించాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఒక స్థాయి పెంచి 5గురికి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తే మళ్ళీ ఇవాళ తిరిగి చంద్రబాబు నాయుడు దాన్ని వెనక్కి తీసుకొచ్చి ఈరోజు ఇద్దరికే స్థానం కల్పించాడు. ఈరోజు అంబేద్కర్ ఈరోజు శిలాఫలకాల్ని ధ్వంసం చేసే కార్యక్రమం, ప్రజల మీద ఈరోజు హత్యా కార్యక్రమం, నిన్న వినుకొండలో కిడ్నాప్ చేసి నాగరాజు అనే వ్యక్తిని చంపబోయే కార్యక్రమం, ఈరోజు మరి నంద్యాల జిల్లాలో మనిషిని సుబ్బరాయుడు అనే వ్యక్తిని చంపే కార్యక్రమం, ఈరోజు ఇక్కడ పెదకూరపాడు దగ్గర సాంబిరెడ్డి అనే వ్యక్తిని కాళ్ళు చేతులు ఎరగొట్టే కార్యక్రమం, ఈరోజు ఇంత దారుణంగా 2 నెలల్లో హత్యలు, ఆత్మహత్యలు చేయించుకునే సంఘటనలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, యానిమేటర్లు, అట్లానే అంగన్వాడీ ఆయాల మీద దౌర్జన్యం, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులను తొలగించడం, హత్యలు, ఆత్మహత్యలు, ఇళ్ళు ధ్వంసం, దోపిడీ, కొట్టడం, ఇవన్నీ చూస్తూ ఉంటే 2 నెలల్లో ఈ రాష్ట్రంలో ఎటువంటి దాడులు జరుగుతున్నాయి, ఎటువంటి సంఘటనలు జరుగుతున్నాయి ఒక్కసారి ప్రజలందరూ గమనించాలి. వీళ్ళు చేపడతా ఉన్న అమ్మఒడి ఏదైతే పేరు పెట్టారో తల్లికి వందనం పక్కనకి జరిపారు. ఈరోజు సీజన్లో ఇప్పుడు ఇవాళ రైతులకి మేలు చేసే కార్యక్రమం, రైతు భరోసా కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుంటే దాని ఊసే లేదు. రైతు భరోసా లేదు, తల్లికి వందనం లేదు, విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఇవన్నీ కూడా మాట్లాడకుండా కేవలం అహంకారం, అధికార మదంతో, అధికార అహంకారంతో దాడులు చేయటం, భయపెట్టడం, భయాందోళనకు గురి చేయటం, ఇట్లానే అంబేద్కర్ గారి విగ్రహం మీద కూడా చివరికి దాడి చేశారంటే వీళ్ళకి రాజ్యాంగం మీద కూడా గౌరవం లేదు అనే మాట ఇవాళ చెప్తా ఉన్నారు. రాజ్యాంగాన్ని పూర్తిగా పోలీసు వ్యవస్థను తుంగలో తొక్కారు, పోలీసు వ్యవస్థను అంటే పక్కన పడేశారు. ఇవాళ రాజ్యాంగానికి కూడా విలువ లేకుండా చేశారు ఈ రాష్ట్రంలో అని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాం. అట్లానే లోకేష్, చంద్రబాబు నాయుడు గారు, అధికారం ఎప్పటికీ శాశ్వతం కాదు. అధికారం అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఇవాళ మీరు అధికార మదంతో ఈరోజు చూడండి, ప్రభుత్వ కార్యాలయం మీద తెలుగుదేశం పార్టీ జెండాలు ఏర్పాటు చేశారు. సచివాలయాల మీద, ఆర్బీకేల మీద, హెల్త్ సెంటర్ల మీద తెలుగుదేశం పార్టీ జెండాలు పెట్టారు. దీనంతటికీ కూడా ఈ రాష్ట్రంలో కారణం లోకేష్ యొక్క ఎర్ర పుస్తకం, రెడ్ బుక్ ఏదైతే అమలు చేస్తున్నాడు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇంతకీ ఇంత బదులు తీర్చే రోజు వస్తుంది ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో అని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం. ఎవరూ కూడా మర్చిపోయే కార్యక్రమం జరగదు. ఇలాంటివి మళ్ళీ అధికారం మారినప్పుడు ఖచ్చితంగా బదులు తీర్చుకునే కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు ఇప్పటికే మేము చెప్తా ఉన్నాం, దయచేసి ఎవరైతే ఈ రాత్రి సంఘటన జరిగారో ఇది అందరికీ, ఈ రాష్ట్ర ప్రజలకి, ఒక దళితులకే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ అవమానం, అన్ని వర్గాల వారికి అవమానం. ఇలా శిలాఫలకాలు ధ్వంసం చేసుకుంటూ పోతే నువ్వు పెట్టలేదు, ఏర్పాటు చేశారు ఇన్ని కోట్లు పెట్టి, ఆయన శిలాఫలకం ఉండటం అక్కడ న్యాయం. దాన్ని పగలగొట్టే కార్యక్రమం చేస్తే రేపు వందల సంఖ్యలో శిలాఫలకాలను పగలగొట్టే కార్యక్రమం చేస్తాం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే రాత్రికి రాత్రి వెళ్ళి తప్పు చేశారో ఇమీడియట్గా పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళు దగ్గరుండి వాళ్ళ సొంత ఖర్చులతో ఈ శిలాఫలకాలను ఏర్పాటు చేయించాలని చెప్పి ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నాను.